ఏపీలో ఎక్కువగా loksabha సీట్లు కైవసం చేసుకునేలా బీజేపీ jansena పార్టీలు అడుగులు వేస్తున్నాయి. కూటమిలో ఈ రెండు పార్టీలకు ఎనిమిది loksabha సీట్లు దక్కాయి. వాటిలో బీజేపీ ఆరు చోట్ల, jansena రెండు చోట్ల పోటీ చేయబోతున్నాయి. jansena kakinada, machilipatnam loksabha స్థానాల్లో పోటీ చేస్తుంటే బీజేపీ అరకు, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, రాజంపేట, హిందూపురం loksabha సీట్లలో బీజేపీ పోటీ చేయబోతుంది. జనసేనకు కేటాయించిన సీట్లలో kakinada నుంచి స్వయంగా pawankalyan పోటీ చేయబోతున్నారు. ఆయన kakinada లో గెలిచి మోదీ ప్రభుత్వంతో కేంద్ర మంత్రి అయ్యేలా ఫ్యూచర్ ప్లాన్ వేసుకుంటున్నారు. అలాగే machilipatnam నుంచి బాలశౌరి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. jansena మూడు loksabha సీట్లకు పోటీ చేస్తుందని తొలి జాబితా ప్రకటన సమయంలో చేసినప్పటికీ బీజేపీతో జరిగిన చర్చల తర్వాత pawankalyan రెండు ఎంపీ సీట్లకే పరిమితమయ్యారు. బీజేపీ loksabhaకు పోటీ చేసే నియోజకవర్గాల నుంచి సీనియర్లే బరిలోకి దిగుతున్నారు. అరకు నుంచి మాజీ ఎంపీ Kothapalli Geetha పోటీ చేయబోతున్నారు. విశాఖ నుంచి రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు ఫీల్డ్ ఎంట్రీ ఇస్తున్నారు. రాజమండ్రి నుంచి ఏపీ బీజేపీ చీఫ్ purandeswari పోటీ చేస్తున్నారని సమాచారం. ఇదే సీటును బీజేపీ ఎంపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు కూడా ఆశించారు. ఏలూరు ఎంపీ సీటు నుంచి కేంద్ర మాజీ మంత్రి Sujana Chaudhary పోటీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడి నుంచి ఎంపీ సీటు ఆశిస్తూ కొద్ది రోజులుగా తపన చౌదరి పనిచేసుకుంటున్నారు. ఆర్ఎస్ఎస్ మద్దతు కూడా ఆయనకే ఉందనే ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా Sujana Chaudhary పేరు తెరపైకి రావడంతో అంత ఆశ్చర్యపోతున్న పరిస్థితి.